చర్చలు జరపాలి అన్న ప్రజావాణిని ఎందుకు పట్టించుకోవటం లేదో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాను మరొక వైపున కోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలి వాస్తవ వాస్తవాలను శ్వేత పత్రం ద్వారా ఈ దేశ ప్రజలందరికీ తెలియజేయాలి ఎంత మంది నక్సలైట్లను పట్టని పెట్టుకున్నారో ఎంత మంది గాయపడి హాస్పిటల్ ఉన్నారో ఈ రకమైన విషయాలన్నీ కూడా ఈ దేశ ప్రజలకు తెలియజేయాలి అని వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాము ఎందుకు దీనికి స్పందన లేదు కారణం ఏమిటో కూడా ప్రధానమంత్రి చెప్పాలి ఈ దేశ ప్రజలకు లేకపోతే ఎదురు తిరిగి వారి తప్పుడు అట్లాగే దోపిడీని పెంచేటటువంటి విధానాలను ప్రశ్నిస్తూ దేశంలో ఒకవైపున నాయకులపై జరుగుతున్న అని ఖచ్చితంగా ఈ పాలకులకు బుద్ధి చెప్పడానికి ముందుకు వస్తారు అన్న విశ్వాసంతోనే ఈ రోజున ఈ నిరసన కార్యక్రమాన్ని ఇటీవల కాలంలో వామపక్ష పార్టీలన్నీ కలిసి న్యాయబద్ధంగా నిజంగా రాజకీయ వ్యవస్థ మీద విశ్వాసం ఉంటే ఎందుకు నచ్చలేకతో చర్చలు జరపరు అని ప్రశ్నిస్తా ఉన్నాం ఈ దేశంలో కొనసాగుతున్నది రాజకీయ పాలన లేకపోతే హిట్లర్ నియంత్ర పాలన అడుగుతా ఉన్నాం దేశ ప్రజలారా ఈ దేశంలో ఈ రోజున నక్సలైట్లను పట్టుకు పెట్టుకున్నట్లుగానే ఈ పాలకులకు ఈ బిజెపి హిందూ మతాల మాదిరికు ఓటు వేయకపోతే కూడా మనని అంతం చేసేటటువంటి దారుణమైన సాంఘిక రాజకీయ ప్రశ్నలకు ఈ పాలకులు పోనుకునే ప్రమాదం ఉంది అందుకోసమే ఈ రోజు నచ్చలైతే పట్టణ పెట్టుకుంటున్న ఈ కిరాతకాన్ని అడ్డుకోవటానికి ఈ దుర్మార్గాన్ని ప్రశ్నించటానికి ముందుకు రావాలి అని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వెంటనే నక్సలైట్లతో చర్చలు జరిపి ఈ దేశంలో నిజంగా స్వాతంత్రం సాధించి పాలన ఈ దేశంలో కొనసాగుతుంది అని ఖచ్చితంగా స్పష్టం చేయటానికి నక్సలైట్లతో చర్చలు జరుపుమంటున్నాం ఆపరేషన్ డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా ఈ రోజున మన హైదరాబాద్ లోనే కాదు దేశ ప్రజలంతా ఉలిక్కి పట్టారు ఇరవై ఏడు మందిని పట్టని పెట్టుకోవటం ఆ పార్టీ పదాన్ని కార్యదర్శిని పట్టుని పెట్టుకోద్దాం ఇంకా ఏమైనా చేయటానికి ఈ బీజేపీ పాలకులు సిద్ధమే అనేటటువంటి వాతావరణం ఏర్పడింది ఇకపై ఎవరు దీన్ని సహించినా ఎవరు కట్టించకుండా ఊరుకున్నా కూడా ఖచ్చితంగా ఈ దేశ పౌరులంగా మనం నిజమైన పద్ధతులు ఊహించని వాళ్ళమే అవుతాము అందుకోసమే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటానికి ప్రశ్నించే గుంతులు ప్రకార ఆపరేషన్ అయ్యేంత వరకు వాడవాడగా ప్రజలు కదిరి రావాలని పిలుపునిస్తున్నారు